Hi hello friends, welcome back to Angel Daru. ఈ రోజు అయితే నేను ఒక ఫిష్ కర్రీ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. నా స్టైల్లో నేను ఫిష్ కర్రీ అయితే ఏ విధంగా వండుతానో అయితే చూపించబోతున్నానండి. ఫిష్ కర్రీ వండకైతే నేను టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే అవుతుంది. సూరత్కి వచ్చినప్పటి నుంచి అయితే నేను ఫిష్ కర్రీ అయితే వండలేదండి. నాకు ఫిష్ కర్రీ అయితే మా మమ్మీ దగ్గర నేర్చుకున్నాను అనమాట. ఇంకా మమ్మీ చెప్పిన ప్రాసెస్లో అయితే ఇంకా ఈ రోజు అయితే నేను ఫిష్ కర్రీ ఎలా వండుతున్నానో మీకు ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. ఫిష్ అయితే ముందుగా తీసుకొచ్చి ఈ విధంగానైతే ఇలా బండ పైన అయితే కొంచెం ఉప్పు వేసి అయితే ఈ విధంగా కడిగేస్తున్నానండి. మాకు ఇక్కడ నీట్గా కడగలేదు వాళ్ళు, ఇంకా ఇంటికి తీసుకొచ్చి అయితే నేనే కడిగేస్తున్నాను. బావకైతే కడగడానికి రాదు, కడిగే డ్యూటీ అయితే నాదే అన్నమాట ఎప్పుడు కడిగినా కూడా. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే ఉప్పేసి అయితే కడిగేస్తున్నానండి. చూసారు కదా, ఈ విధంగానైతే కడగడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫిష్లోకి అయితే మసాలా కావాలి కదా, మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ధనియాల, కొంచెం గరం మసాలా అన్ని రకాలుగా వేసి ఇంకా ఎండు కొబ్బరి కూడా వేసేసి అయితే ఈ విధంగా వేయించేసుకొని అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇలా లో ఫ్లేమ్లో అయితే వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో వేగితేనే ఇంకా కొబ్బరి మంచిగా వేగుతుంది, టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. ఇలా వేయించుకున్న మసాలాను అయితే ఇంకా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసేసి ఇలా పౌడర్ చేసి అయితే పక్కకైతే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం ఫిష్కి అయితే మ్యాగ్నేట్ చేసేసి అయితే పెట్టేసుకున్నాము. ఫిష్లోకి అయితే ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేశాను. తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు ఇక్కడే యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇంకా కర్రీలో మనం యాడ్ చేయని అవసరం లేదు. ఇంకా రుచికి తగ్గట్టుగా కారం కూడా ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను. నాన్ వెజ్ కర్రీలలోనైతే కొంచెం కారం ఎక్కువనే యాడ్ చేసుకుంటామండి, కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి. ఇంకా నీచు నీచు వాసన రాకుండా ముందుగా ప్రిపేర్ చేసిన ఇంకా మసాలా కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇది యాడ్ చేసిన తర్వాత ఇందులోనే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇంకా మనము చింతపండు గుజ్జు అయితే కొంచెం చిక్కగా తీసేసుకొని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇది మ్యాగ్నేట్ చేసేసుకోవడం కోసం కొంచెం పులుపుగా ఉంటేనే బాగుంటుంది కదండి. ఇంకా కొంచెం పసుపు అనేది యాడ్ చేసేసి ఇంకా కలిపేసుకుంటున్నానండి. ఈ విధంగానైతే మ్యాగ్నేట్ చేసేసుకోవాలి, బాగుంటుంది. ఇంకా మసాలా ఎక్స్ట్రా ఏమి యాడ్ చేయని అవసరం లేదండి, ఇందులోనే మనం యాడ్ చేసాం కాబట్టి. ఈ విధంగానైతే ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది రెసిపీ కూడా. ఈ రెసిపీ అయితే నాకు మా మమ్మీ అయితే నేర్పించింది అనమాట.
మ్యాగ్నేట్ చేసి అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కకు పెట్టేశానండి. తర్వాత ఇంకా మనము ఉల్లిగడ్డ అయితే ఇలా పొడుగ్గా కట్ చేసి అయితే వేయించుకుంటున్నాను ఆయిల్లో వేసి. ఇది ఎందుకు అని అంటే కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా నేనైతే వేయించి అయితే పౌడర్ అంటే మెత్తగా ప్యూరీ చేసేసుకొని పెట్టుకుంటానండి గ్రేవీ కోసము. ఇంకా అవైతే అక్కడ వేగుతున్నాయి. ఆ లోపు అయితే నేను ఈ మధ్య అయితే ఎయిర్ ఫ్రైయర్ తీసుకున్నానని చెప్పాను కదండి. ఇంకా ఎయిర్ ఫ్రైయర్లో ఫిష్ ఫ్రై ఎలా ఉంటుంది అనేది ఇంకా టైమర్ అనేది సెట్ చేసి అయితే పెట్టేశానండి. ఒక ట్వంటీ మినిట్స్లో నాకు ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ అందులో పెట్టేశాను. ఇంకా ఆ లోపు అయితే ఇక్కడ ఉల్లిగడ్డ కూడా ఫ్రై అయిపోయిందండి. అది తీసి మిక్సీ జార్లో వేసి అయితే గ్రేవీ లాగా అంటే మిక్సీ చేసేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత అదే బాండిలో ఇంకొంచెం ఆయిల్ వేసేసి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు ఇంకా పచ్చిమిర్చి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశానండి. మనము ఫిష్కి అయితే పట్టించాం కదా కొంచెం, ఇందులో కొంచెం అనేది యాడ్ చేశానండి. అది ఫ్రై అయిన తర్వాతనైతే ఇంకా టమాటో అయితే ఒక రెండు అయితే యాడ్ చేసుకున్నాను చిన్నగా కట్ చేసి. టమాటా అనేది చక్కగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసేసుకున్నానండి. ఇంకా కొంచెం పసుపు అనేది అందులో యాడ్ చేశాను కదా మ్యాగ్నేట్ చేసిన దాంట్లో, ఇంకా ఇందులో కూడా కొంచెం పసుపు అనేది యాడ్ చేసి ఇంకా మూత పెట్టి అయితే ఒక పది నిమిషాలు ఉడికించుకున్నాను. ఇంకా టమాటా చూసారు కదా మెత్తగా ఉడికిపోయిందండి. ఇంకా ఇందులోనే మనము ఉల్లిగడ్డ అయితే ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ అయితే చేసేసుకొని అయితే ఇందులో వేసేసుకున్నాను. గ్రేవీ అనేది చిక్కగా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా ఇలా చేసుకోవడం వల్ల. ఈ ఉల్లిగడ్డ పేస్ట్ అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే నేను ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న ఫిషెస్ పీసెస్ అయితే ఇందులో యాడ్ చేసేసుకుంటున్నానండి. ఫిష్ పీసెస్ అయితే ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఎలా అంటే అలా కలపొద్దండి, ఫిష్ అనేది సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి ఇంకా తుక్కు తుక్కు అయిపోతాయి. ముందుగానైతే ఒక్కసారి కలిపేసుకోవచ్చు ఈ విధంగా. ఇంకా కలిపేసి అయితే మనకు కావాల్సిన క్వాంటిటీలో గ్రేవీ అయితే చింతపండు రసం అయితే తీసేసి పెట్టుకున్నాను. ఇంకా అది అయితే గ్రేవీ అయితే వేసేసి కొంచెం పుల్లగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ అయితే వేసేసి ఇంకా గ్రేవీ అయితే పెట్టేశానండి. మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు అయితే ఉడికించాను సిమ్లో. ఇంకా ఆ లోపు అయితే ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది, చూసేయండి. ఫిష్ ఫ్రై అయితే చాలా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మేము అనుకున్న దానికంటే చాలా బాగా వచ్చింది, చూసేయండి.
భలే అయింది బావా. ఊ, కాలుతుంది రో. బాగుంది. బాగుందా?
నువ్వు
నువ్వు తెలియలే. చాలు తిను.
fish fry అయితే తినేసామండి. ఆ లోపు అయితే ఇంకా కర్రీ అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఇంకా చివరికి ఈ విధంగా కొత్తిమీర అనేది యాడ్ చేసి అయితే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుందండి ఫిష్ కర్రీ. ఇంకా నేనైతే టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత అయితే వండాను కదా. నేను లాస్ట్ టైం అయితే ఒక రెసిపీ అయితే చేశాను, అంటే ఇదే రెసిపీ అయితే చేశాను అనమాట. ఇంకా అందులోనే వీడియో చూసేసి అయితే మళ్ళీ ప్రిపేర్ చేశాను అనమాట, మర్చిపోయినట్టు అయింది. అందుకోసమే ఇంకా వీడియో చూసి అయితే చేయడం జరిగింది. కానీ రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా బావ నేనైతే ఇక్కడ తింటున్నాము. తింటూ అయితే ఇంకా ఇద్దరం అయితే ముచ్చట్లు పెట్టుకుంటూ అయితే తినేసామన్నమాట. కర్రీ టేస్ట్ అయితే బాగుండే. ఇంకా ధార్మిక అయితే ఆఫ్టర్నూన్ పడుకోలేదు, ఇంకా తనైతే పడుకుందనమాట. తను ఫిష్ కర్రీ తినలేదు, తెల్లవారు లేచిన తర్వాత అయితే తిన్నది. ఇంకా ఫిష్ కర్రీ అయితే వండిన రోజు కంటే తెల్లవారి తింటే చల్లారిన తర్వాత చాలా బాగుంటుంది కదండి. ఇంకా చల్లన్నంలో ఇంకా చాలా బాగుంటుంది. ఇలా మీకు ఇష్టమా లేదా అనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం చల్లటన్నంలో ఇంకా చల్ల చల్లని ఫిష్ కర్రీ తింటే, తెల్లవారి తింటేనైతే ఫిష్ కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా బావకు నాకైతే ఇక్కడ వడ్డిస్తున్నాను. ఇంకా ఇద్దరం కలిసి అయితే ఇలా ముచ్చట్లు పెట్టుకుంటూ అయితే తినేసామండి. ఇంకా ఈ వీడియో అయితే ఇలా తీసాను. బావ ఇంట్లో ఉన్నాడు సండే కాబట్టి ఇంకా వీడియో అయితే బావ షూట్ చేశాడు, ఇంకా నేనైతే చేశానన్నమాట. ఇంకా వీడియో ఇంతే. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తానండి. మీకు ఎలాంటి కంటెంట్ కావాలి, ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో ఇంతే. Thank you. Bye.